హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు కథాలోకం ఛానల్ ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి మేక మేత గోవిందయ్య చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి చాలా డబ్బు సంపాదించాడు అయినా ఆయన డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టాడు అందరూ ఆయన్ని మంచి పొదుపరి అనేవాళ్ళు ఇప్పుడు గోవిందయ్యకు అరవై ఏళ్ళు దాటింది ఆయన తన పనులన్నీ మరెవరి మీదో పెట్టక స్వయంగా తానే చేసుకునేవాడు ఆయన భార్య కూడా అంతే పోతే ఆయన ముగ్గురు కొడుకులు పరమ సోమరులు వాళ్ళు దేనికి తండ్రి చెప్పిన మాట వినేవారు కాదు గోవిందయ్యకు ఇరవై ఎకరాల మాగాణి భూమి ఉన్నది దగ్గరుండి వ్యవసాయం చేసుకునే ఓపిక లేక కొడుకుల సహాయం కోరాడు రోజు పొలం వెళ్ళి రావడం నానాశ్రమ అనుకుని వాళ్ళు భూమిని గ్రామంలోని మరొక రైతుకు అప్పగించారు ఆ రైతు పండిన పంటలో చాలా వరకు తనే ఉంచుకుని తనకు తోచిన తెచ్చి గోవిందయ్యకు ఇస్తుండేవాడు అలాగే గోవిందయ్య తన వడ్డీ వ్యాపారాన్ని చూసుకోలేక వేరే గుమస్తాను పెట్టుకోవాల్సి వచ్చింది తనకున్న బట్టల దుకాణాన్ని కూడా ఆయన ఎరిగిన వాళ్ళకు అప్పజెప్పి వాళ్ళు ఇచ్చిన లాభం తీసుకుంటున్నాడు ముగ్గురు కొడుకులు మూడు పనులు చూసుకుంటూ ఉంటే ఆయనకు నిశ్చింతగా ఉండేది వాళ్లకు డబ్బు ఖర్చు చేయడం తప్ప మరొక పని మీద ధ్యాస లేకపోవడం వల్ల గోవిందయ్యకు దిగులుగా ఉండేది గోవిందయ్య ఇంటి చుట్టూ చాలా ఆవరణ ఉన్నది అన్ని పనులు మానివేసి ఇంట్లో పుడిచినప్పటి నుంచి ఆయన ఆ ఆవరణలో రకరకాల మొక్కలు పాదులు వేసి పెంచడం ఆరంభించాడు కొంతకాలానికి ఇంటి చుట్టూ చక్కని తోట తయారైంది మొక్కలకు పాదులు తవ్వడంలో కానీ నీళ్లు పోయడంలో కానీ కొడుకులు గోవిందయ్యకి ఏమాత్రం సహాయపడేవారు కాదు పైగా ఈ వయసులో కూడా ఇంకా సంపాదించాలన్న తాపత్రయం పోలేదని తండ్రిని గురించి హేళనగా నవ్వుకునేవారు గోవిందయ్యకు తోట మీద కూడా మంచి ఆదాయం రాసాగింది అక్కడ కాసిన కూరగాయలు పూజన పూలు క్షణాల మీద అమ్ముడుపోతుండేవి అయితే అనుకోకుండా ఆయనకు ఒక పెద్ద ఇబ్బంది వచ్చి పడింది గోవిందయ్యకు పురుగున కొత్తగా సోమనాథుడు అనేవాడు వచ్చి చేరాడు వాడికి పాల వ్యాపారం ఉన్నది వాడి దగ్గర ఇరవై దాకా మేకలున్నవి మేకలకు వాడు ఎలాంటి మేత పెట్టేవాడో తెలియదు కానీ వాటి కన్ను గోవిందయ్య తోట మీద పడింది రోజు ఏదో సమయంలో అవి ఆయన తోట మీద పడి దాడి చేసి వెళ్ళిపోతుండేవి తను ప్రాణప్రదంగా పెంచుకున్న తోట నాశనమైపోతుంటే చూడలేక గోవిందయ్య కొడుకులను వంతుల వారీగా దాని కాపలా చూడమని బతిమాలాడు కొడుకులు ఆ విషయం పట్టించుకోలేదు ఇక లాభం లేదని గోవిందయ్య ఇంటి చుట్టూ బలమైన దడి కట్టించాడు ఆ దడిలో రోజు ఎక్కడో ఒక చోట కంత చేసి మేకల లోపలికి దూరుతుండేవి ఇది పని కాదని ఆయన దడికి అటు ఇటు ముళ్ళ కంచి వేసి తోట ద్వారానికి తలుపు పెట్టించాడు ఈ ఉపాయం కూడా కొన్నాళ్ళు మాత్రమే పనిచేసింది తెలివి మీరిని మేకలు క్రమంగా తమ కొమ్ములతో తలుపులు తెరవడం అలవాటు చేసుకున్నాయి ఇక చేసేది లేక గోవిందయ్య సోమనాథుడికి తన గోడు చెప్పుకొని నీ మేకల్ని ఎలాగో ఒకలాగా అదుపు చెయ్యి అన్నాడు నీకైతే ముగ్గురు కొడుకులు ఉన్నారు వాళ్లే వాటిని అదుపు చేయలేకపోతే మా ఇంట్లో నేనొక్కడినే ఎంతకని అదుపు చేయగలను మీరు తప్ప నా మేకల వల్ల గ్రామంలో మరెవరో ఇబ్బంది పడటం లేదు అన్నాడు సోమనాథుడు వాడు చెప్పిన దాంట్లో నిజమున్నదని గోవిందయ్యకు అనిపించింది ఆయన తోట ద్వారం దగ్గర మూడు గజాల పొడవున నిలోన ఒక గొయ్యి తవ్వాడు గోతికి అటు ఇటు బాటతో సమంగా ఎత్తైన గట్లు పోసాడు తర్వాత గోతిని కప్పుతూ గుండ్రని ఇనుపగొట్టాలు వరుసగా పేర్చి బాటతో కలిపాడు గుండ్రని ఇనుపగొట్టాల మీద మేకలకు కాళ్ళు స్థిరంగా నిలబడవు అందువల్ల అవి కష్టపడి కర్ర తలుపు తీయగలన తోటలో ప్రవేశించలేవు కొద్ది రోజులు గడిచాయి మేకల బెడద గోవిందయ్య తప్పినట్లే ఉన్నది కానీ ఒకరోజు మేక ఒకటి ఇనుప గొట్టాల మీద కాళ్ళు పెట్టకుండా మూడు గజాల దూరాన్ని దూకడానికి ప్రయత్నించి గొట్టాల మీద పడి లేవలేకపోయింది గోవిందయ్య వచ్చి మేక పరిస్థితి చూసి జాలిపడి దాన్ని ఎత్తుకుపోయి బయట వదిలాడు కానీ మేక మాత్రం ఆయన మీద జాలిపడలేదు అది ఆ తర్వాత రెండు మూడు ప్రయత్నాలు చేసి చిట్ట చివరకు ఒక రోజున ఆ గొట్టాల మీద నుంచి తోటలోకి దూకగలిగింది ఆ మేక తోటలో అందరి మొక్కనల్లా తింటుంటే గోవిందయ్య అక్కడికి వచ్చాడు జరుగుతున్న చూసి కూడా ఆయన చలించలేదు తనకేమీ పట్టని వాడిలా అలా నిలబడి చూస్తుండిపోయాడు ఇంతలో అక్కడికి ఆయన ముగ్గురు కొడుకులు వచ్చి నాన్న నీ ప్రాణానికి ప్రాణమైన తోటను మేక తినేస్తోంది అలా చూస్తూ ఊరుకున్నావే నువ్వు పడిన శ్రమంతా వృధా అయిపోతుందని నిరుత్సాహం కలిగిందా అని ఆశ్చర్యంగా అడిగారు గోవిందయ్య కొంచెంసేపు తల ఊపుతూ ఊరుకుని తిననివ్వండర్రా ఈ తోట దానికోసమే వేశాను అది ఈ తోటను మేసేస్తే అందువల్ల నేను చేసిన పాపాలన్నీ నశించడమే కాక నాకు పుణ్యం కూడా వస్తుంది అన్నాడు ఆయన కొడుకులు ముగ్గురు వింతగా చూస్తూ నువ్వేమంటున్నావో అర్థం కావడం లేదు అన్నారు మేత కోసం ఈ మేక మూడు గజాల దూరం ఎంతో కష్టపడి దూకి లోపలికి వచ్చింది ఎందుకు పనికిరాని సోమవారులను ఎంతకాలం పోషిస్తున్నందువల్ల నాకు వచ్చే పాపం ఈ శ్రమజీవిని జాలి తలచడం వల్ల పోతుంది ఈ రోజు నుంచి నా డబ్బు ఆస్తి అంతా ఎవరు శ్రమ పడితే వారికి ఇవ్వదలిచాను అన్నాడు గోవిందయ్య తమ ఆహారం సంపాదించుకునేందుకు ఆ మేకపాటి శ్రమ కూడా తాము చేయడం లేదని గ్రహించి గోవిందయ్య కొడుకులు ముగ్గురు ఎంతో సిగ్గుపడ్డారు ఈరోజు ఆ మేక మీద జాలిపడినట్టే తమ తండ్రి రేపు ఏ దొంగ మీదనో జాలిపడవచ్చు లేక ఏ పేదవాళ్ల కష్టాలో చూసి జాలిపడి వాళ్ళకు ఆస్తినంతా దానం చెయ్యచ్చు ఈ భయం మనసుల్లో మెదలగానే గోవిందయ్య కొడుకులు తమ సోమరితనం మాని తండ్రి కోరిన విధంగా ఆయనకు సాయపడుతూ గోవిందయ్యను సంతోషపెట్టారు ఇదండి ఈరోజు కదా రేపు ఇంకో కథ చెప్పుకుందాం